నల్లపురెడ్డి పల్లె అన్నదమ్ములకి అక్క చెల్లెలకి అందరికీ మొట్టమొదటిసారి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను ఈ దినం ఇక్కడ జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చినాయి వస్తే అసలు ఎలక్షనే ఎందుకు ఒక సంవత్సరమే ఉంది కదా తొమ్మిది నెలలే ఉంది కదా అంటున్నారు పెద్ద పెద్ద నాయకులు గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రజలను నడిపినోళ్ళు మరి ఇక్కడ ప్రజాప్రతినిధి అక్కర్లేదా నేను అడుగుతూ ఉంటాను మనకు మన సమస్యలు తీర్చడానికి ప్రజాప్రతినిధి కావాలా అది ఆరు నెలలు ఉందా పది ఉందా సంవత్సరం ఉందా అనేది అనవసరం ఈ దినం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ప్రజలు ప్రశాంతంగా బతుకుతూ ఉంటారు ఆ దినం మొన్న వచ్చిన ఎలక్షన్లో కడపలో నేను పోటీ చేసినప్పుడు ఈమె ఎవరు యాడ్ నుంచి వచ్చింది ఈమెకేం తెలుసు హైదరాబాద్ నుంచి వచ్చింది అంటూ మాట్లాడినోళ్ళు కొంతమంది అయితే కొంతమంది అక్క రిస్క్ చేస్తున్నావు అక్క ఈడెందుకు ఎందుకు పోటీ చేస్తున్నావు అన్నోళ్ళు ఇంకొంతమంది కానీ మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగనే కడప జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు నిర్ణయం చేసుకుని నన్ను దింపినారు ఇలాంటి మాటలు వింటూనే ఎలక్షన్ లో క్యాంపెయినింగ్ అంతా చేసినాం నన్ను మాట్లాడిన వాళ్ళు ఇది చాలా కష్టమైన సీట్ సమాధానం చెప్తూ కడపలోని ప్రజలు తెలుగుదేశం పార్టీని అది ఒక మహిళని గెలిపించినారు దాని ప్రతిఫలమే ఈ రోజు కడపలో అనేక మార్పులు జరుగుతా ఉన్నాయి ఆ మార్పుల్లో భాగంగా ప్రతి ఒక్క గురువారం ప్రజావేదిక నడిపిస్తే వెయ్యి మందికి తక్కువ కాకుండా మన ప్రజలు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకునే పరిస్థితి ఈ రోజు కడప నడుస్తోంది ఎప్పుడు ఎక్కడ గత ఇరవై సంవత్సరాల్లో జరగని విధంగా ఈ రోజు ఇక్కడ కూడా అలాంటి మార్పు రావాల్సిన అవసరం ఎంతగానో ఉంది ఇంతకంటే రవణా చెప్తున్నారు మీరు మీ సమస్యలు ఎత్తుకొని పోయే పరిస్థితి ఉందా ఆ మనుషులు పలికినారా మీకు నీళ్లు ఇచ్చినారా మీ యొక్క అరింతబండ నుంచి మీ డబ్బులు తిన్నారా కానీ మీకేమన్నా సాయం చేసినారా అని చెప్పి ఆ విధంగా వాళ్ళను మొదలు పెట్టారు మీరు ఇప్పుడు మీకు ఈ రోజు ఇక్కడ పోటీ చేస్తా ఉంది ఈ యొక్క పరిస్థితులను మార్చాలనే ఉద్దేశంలో పోటీ చేస్తా ఉంది ఇందాక వాసన చెప్తా ఉన్నారు మద్యం కుంభకోణంలో కట్టలు కట్టలు లెక్కేస్తున్నారు నాయకులు చెప్తున్నారు అక్కడ రెండు వేల రూపాయలు నోట్లున్నాయి అవి మొన్న ఎట్లా మంచుతామని చెప్పి అరే పిచ్చోళ్ళారా ఈ రోజు ఇక్కడ ఎలక్షన్ పెట్టంగానే ఎలక్షన్ పోటీతో పోటీ తత్వంతో ప్రచారం చేసుకోకుండా ఒక స్క్రిప్ట్ చెప్తున్నారు సినిమా ఎంత ఇస్తారని చెప్పి స్క్రిప్ట్ రాసింది ఇప్పుడే వచ్చాం వస్తే మన ఆడబిడ్డలు మన చెల్లెలు వచ్చినారు మన సమస్య చెప్తా ఉన్నారు బిడ్డకు కాలు బాగాలేదు ఈ బిడ్డకు ఎక్కించాలని రండి కడపలోకి రండి ఇలాంటి మా అక్కలు చెల్లెళ్ళు వస్తే అక్కడికక్కడ సచివాలయ సిబ్బందిని నాయకులు మీ ఊర్లో వ్యక్తి ఐదు సంవత్సరాల నుంచి తన ఇంటికి పడ్డ బిల్లు ఉంటే పెద్ద నాయకులు అనుకుంటున్నారు ఈ నాయకులు ఆ వ్యక్తి సాయి బయలేకపోతున్నారు ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ కూటమిలోని పార్టీలోని నాయకులు గాని ప్రతి ఒక్కరు ప్రజాసేవ కోసం కట్టుబడి ఉన్నాం ఈరోజు నారా చంద్రబాబు నాయుడు వాళ్ళు స్థిరపడిపోకూడదు అని చెప్పి తల్లికి వందనం పేరున ఏ విధంగా ఎలక్షన్ ముందు చెప్పినారో ప్రతి బిడ్డకు తల్లికి వందనం వర్తింపజేస్తారని చెప్పారు ఆ విధంగా ఒక ఇంట్లో నలుగురు పిల్లలుంటే నలుగురు పిల్లలకి ఇచ్చినారు మా కడపలో ఒక కుటుంబంలో ఏడు మంది పిల్లలుంటే ఏడు